ప్రపంచ మానవులారా, దేవతల్లారా, త్రిమూర్తుల్లారా, దేవుళ్ళారా, దేనికి ఆది లేదు, దానికి అంతము లేదు, అది నిరాకారము. దాంట్లో నుంచి ఏమొచ్చింది? ఆకాశం వచ్చింది, వాయువు వచ్చింది, అగ్ని వచ్చింది, సూర్యచంద్ర నక్షత్రాలు, సముద్రాలు, నదులు వచ్చాయి, భూమి వచ్చింది, భూమి పైన పర్వతాలు వచ్చింది. వీటన్నిటికీ ఆది ఉంది, అంతము తప్పదు. ఉదాహరణకి సృష్టికర్త బ్రహ్మ మూడు తలకాయలు ఉంటుంది కదా, ఆయన సృష్టి చేశారని అనుకుంటారు కదా. నేను ఈ సృష్టి మొత్తం కొందామనుకొని ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గర బార్గెన్ చేశాను, అతను ఒప్పుకున్నారు, ఈ సృష్టి మొత్తం నాకు ఇచ్చేశారు, ఆయనకి కావాల్సిన అమౌంట్ ఇచ్చేశాను. ఇది ఒక స్టోరీ లాగా. అంతలోకి ఈ ప్రపంచం అంతా నాదే అనుకున్నాడు. అంతలోకి భూమి భూకంపం వచ్చేసింది. వెంటనే భూమి అంతా సముద్రంలో కలిసిపోతుంది. ఎందుకంటే భూమి ఒక వంతు ఉంటుంది, సప్త సముద్రాలు మూడు వంతులు ఉంటాయి, పెద్దవి ఉంటాయి కాబట్టి. అంతలోకి బ్రహ్మగారిని అడిగాను, ఇదేంటి నాయన, భూమి మొత్తం నేను కొన్నాను కదా, అది సముద్రంలో పడిపోతుంది ఏంటి అన్నాను. నాయన, ఈ సృష్టి అంతా కూడా ఒక ఆది అంతం లేని దాని నుంచి వచ్చిందే కానీ నేను సృష్టి చేసింది కాదు, నేను కూడా సృష్టింపబడ్డవాడిని, నేను ఆది అంతం నాకు తప్పదు నాయన అన్నాడు. మరి నా సంగతి అన్నా. నీ సంగతి ఏంది, నువ్వైనా ఆది అంతమున్న దేహమే కాబట్టి ఆది అంతముంది అంతమైపోతుంది నాయన. అంతలోకి భూమంతా సముద్రంలో కలిసిపోయింది. భూమి మీద సముద్రం అంతా భూమిలో కలిసిపోతే భూమి మీద ఏమీ మిగలదు. అంతలోకి సప్త సముద్రాలు పొంగుతున్నాయి, భూమి కనిపించట్లేదు. అంతలోకి సూర్యుడు ఒక ముక్క కింద పడింది. ఆ సూర్యుడు ముక్క కింద పడితే, సముద్రంలో పడితే సముద్రం అంతా ఆవిరైపోయింది. తర్వాత భూమి లేదు, సముద్రము లేదు. సూర్యుడు కూడా ఏదో ఒక నాటికి ఆది అంతముంది కాబట్టి సూర్యుడు కూడా నశించిపోయాడు. అది బొగ్గుగా మారి మసిగా మారిపోయింది. అప్పుడు భూమి మొత్తం నిండిపోయింది, సముద్రాలు మొత్తం నిండిపోయింది, ఆకాశంలో కూడా కొంత భాగం నిర్మించుకుంది. ఎందుకంటే ఆకాశం పెద్దది కాబట్టి సూర్యుడు చనిపోయినా మిగులుతుంది. అంతలోకి వాయువు స్తంభించిపోయింది.
అప్పుడు ఆది అంతము లేనిది మిగులుతుంది. అది ఆది అంతము లేనిదే సత్యము. దాంట్లో ఆది ఉండి అంతమైనది అది ఒక యుగము. అంటే ఒక ఉదాహరణకి తెరపైన ఒక సినిమా వచ్చిపోతే 3 గంటలు అది ఒక సినిమా. అలాగే ఆది అంతము లేని దాంట్లో ఆది అంతం వచ్చి 500 సంవత్సరాలు 1,00,000 సంవత్సరాల తర్వాత అది పడిపోతే దాన్ని ఒక యుగము. కాబట్టి సృష్టికర్త బ్రహ్మ అయినా కూడా ఆది అంతం ఉన్నది కాబట్టి మరణించక తప్పదు, తప్పదు, తప్పదు.